హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. నేను తొక్కు పచ్చడి చేస్తున్నాను, అది కూడా బెల్లం తొక్కు పచ్చడి. బెల్లం ఆవకాయ ఉంటుంది కదండి, అలానే బెల్లం తొక్కు పచ్చడి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి మనకి సంవత్సరం వరకు నిల్వ కూడా ఉంటుంది. ఇది మెయిన్, ఈ పచ్చడి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దీనికోసం అని చెప్పి ముందుగా మామిడికాయలను తీసుకొని బాగా తురుముకొని వీటిని ఎండలో ఆరబెట్టి ఆ రోజు సాయంత్రానికే దీన్ని తీసుకొని ఈ ఎండలో ఎండబెట్టిన దాన్ని పక్కన పెట్టుకొని దీంట్లో కారం కోసం అని చెప్పి ముందుగా 2 నుంచి 3 వెల్లుల్లిపాయలు ఒలుచుకొని సగం వరకు నూనెలో వేయించి ఆ పాయల్ని వేడి నూనె వేసేసుకుని మిగిలిన పచ్చి వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని తర్వాత ఒక అర గ్లాసుడు మెంతుపిండి, తర్వాత ఒక గ్లాసుడు ఆవపిండి, తర్వాత 2 గ్లాసులు కారం, ఒక గ్లాసులో ముప్పావు వరకు కూడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పొడి పొడిలాడుతుంది కదా, ఇందులో కొంచెం నూనె వేసుకోవచ్చు. తర్వాత మనం ఆల్రెడీ ఎండబెట్టుకుంది చూసారు కదండి, ఇదిగోండి ఇలా ఉంది. దీన్ని నేను చేతిలో విడివిడిగా తీసేస్తే వచ్చేసింది. లేదు అనుకుంటే మీరు ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఈ మామిడి తొక్కుని కలుపుకుంటే సరిపోతుందండి. నేనైతే చేత్తో చేసేసుకున్నాను. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయాలి. ఇదంతా కూడా చేత్తోనే మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం నూనె వేసుకొని బాగా కలుపుకొని తర్వాత ఇందులో బెల్లం కూడా బాగా తురుముకొని, చిన్న చిన్న ముక్కలు కూడా ఉండకూడదండి, ఎందుకంటే ముక్కలు ముక్కల్లా ఉంటే లోపల బూజు పట్టేస్తుంది. అందుకోసం చెప్పి దీన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకున్న బెల్లాన్ని కూడా బాగా ఈ పచ్చట్లో వేసుకుని బాగా కలపాలండి. ఎక్కడన్నా చిన్న చిన్న ముక్కల్లా ఉంటే వాటిని కూడా మనం చేత్తో మ్యాష్ చేసేయాలి. ఇలా కలుపుకున్న దాంట్లో నూనె సరిపోయిందా లేదా అని చెప్పి నూనె వేసుకొని తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో చెక్ చేసుకోవాలి. ఇది మనకి 1 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. మనం ఆవాల్ని, మెంతుల్ని, ఇంకా సాల్ట్ని అన్నిటినీ కూడా ఎండలో పెట్టుకొని కలుపుకుంటే చాలా మంచిదండి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి కారానికి కారం ఉంటుంది, తీపికి తీపి ఉంటుంది, పులుపుకి పులుపు ఉంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా అలవాటు చేస్తే తర్వాత ఆవకాయ కూడా అలవాటు చేయొచ్చు. అందుకోసం చెప్పి ఈ పచ్చడి ఫస్ట్ మీరు ట్రై చేసి పిల్లలు పెట్టి చూడండి. పిల్లలు ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత బాగుందో. లాస్ట్లో ఉన్న కొంచెం పచ్చట్లో వేడివేడి అన్నం వేసుకొని అందులో కొంచెం నూనె వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. అంతేనండి. నచ్చిందా? మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. చూసారు కదండి, ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే.